తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలోని 18వ వార్డు నందు 2 రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాలు కారణంగా ఇల్లులోకి నీళ్లు రావడం జరిగింది. స్థానికులు మున్సిపల్ కమిషనర్కి విన్నవించిన తరుణంలో కమిషనర్ వెంటనే స్పందించి శానిటరీ సిబ్బందిని పంపించి నీళ్లు నిలువ లేకుండా ప్రజలకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా చేశారు. 18 ward incharge P Srinivasulu, booth incharge M Nagendra, sanitary inspector Venkataiah, municipal సిబ్బంది.
పెద్ద వర్షం అయిపోయింది. ఇల్లేమో కొన్ని ఏమో కొద్దిగా డౌన్ కొన్ని క్రాస్ అయిపోయాయి. ఇప్పుడు బ్యాచ్ ఆడున్నారు మళ్ళీ ఇచ్చారా? ఇట్లాంటి టైంలో కత్తులు గుత్తులు కూడా లేకపోతే మనం ఏం పని చేయాలా? అక్కడ చెట్టు కొట్టేస్తే కొద్దిగా నీళ్ళు ఫ్లో వెళ్ళిపోతా ఉంది. కత్తులు లేవు.
శ్రీ శ్రీ కనుపూరు ముత్యాలమ్మ దేవస్థానం కమిటీ మెంబర్ పొక్కాలి శ్రీ లక్ష్మి గారికి, వారి భర్త శ్రీ పొక్కాలి బాలాజీ శెట్టి గారికి సుధీర్ బాబు PRAGATHI NEWS CHANNEL desk incharge వారి హార్దిక శుభాకాంక్షలు. శ్రీ శ్రీ కనుపూరు ముత్యాలమ్మ దేవస్థానం కమిటీ మెంబర్ శ్రీమతి దువ్వూరు అనిత గారికి, వారి భర్త శ్రీ దువ్వూరు జనార్దన్ రెడ్డి గారికి సుధీర్ బాబు PRAGATHI NEWS CHANNEL desk incharge వారి హార్దిక శుభాకాంక్షలు.